గట్టి క్లాస్ కొడతాం గట్టిగా. మీరు పక్కన రండి అందరు. అందరికి పాచండి సార్ జ్యోతి వెనుకలో చేసి. ఓకే
మీరు ఉంటారేమో అని.
అలా ఉండండి. ఒకసారి అలా రండి అమ్మా, అలా రండి. కొత్త వాళ్ళు ఇచ్చేయండి అమ్మా, కొత్త వాళ్ళు ఇచ్చేయండి. అవసరం లేదు, ఎక్కువ దాంట్లో ఉంది మనకు పోయితే పోవద్దు, మీరు అడగాలి చేయొద్దు అమ్మా. అలా రండి ఒకసారి.
వరలక్ష్మి గారు మాను ఏనుగారిని కాకి.
ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు కోనసీమ జిల్లాలో ఉన్నాం, వడ్లమూరి గ్రామం, అలాగే శ్రీ వాల్మీకి మహర్షి pyramid ధ్యాన కేంద్రంలో ఉన్నాం. మరి సుబ్బారావు గారు, అలాగే వారి ధర్మపత్ని నవలక్ష్మి గారు, మరి ఒక్కసారి వారికి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. సో మరి ఈరోజు Patriji చైతన్య జ్యోతి కోనసీమ జిల్లాలో పర్యటిస్తుంది. నవంబర్ 11వ తారీఖు Patriji జన్మదినం పురస్కరించుకొని మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అన్ని చోట్ల తిరుగుతూ ప్రతి ఒక్క మాస్టర్ని కలుస్తూ ప్రతి ఒక్క pyramid సెంటర్ని సందర్శిస్తూ మరి ఈరోజు ఈ యొక్క జిల్లాకి రావడం జరిగింది. మరి మీ జిల్లాలో కూడా అన్ని సెంటర్స్కి తిరుగుతూ వస్తున్నాం. మరి ఈ యొక్క Patriji చైతన్య జ్యోతి దాదాపు 41 రోజు ఉభయ రాష్ట్రాల్లో పర్యటిస్తూ వస్తుంది. ఏపీ, తెలంగాణ జిల్లాలో పర్యటిస్తూ చివరికి మళ్ళీ 21వ తారీఖు అక్కడ ధ్యానమహాయాగం టైం కల్లా మళ్ళీ అక్కడికి వస్తుంది. అంటే దీని అంతర్థం ఏంటంటే అన్ని చోట్లకి తిరుగుతూ వస్తూ అందరినీ పిలుస్తూ అందరూ వచ్చే టైంకి మళ్ళీ జ్యోతి అక్కడికి వచ్చేస్తుంది.
సో కాబట్టి మనకి ముఖ్యంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతిరోజు మనం సూచించారు, ప్రతిరోజు pyramid మాస్టర్ వర్కే ఉంది, ప్రతిరోజు పని, ప్రతిరోజు పని. ఆ పనిలోనే మనం ఆనందాన్ని ఎత్తుకుంటూ వెళ్తున్నాం. సో అయితే మరి ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే Patriji ధ్యాన మహాయాగం మన ముందర ఉంది. సో ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ 21 నుంచి 31 దాకా ప్రతి సంవత్సరం మనం జరుపుకునే యొక్క కార్యక్రమం Patriji ధ్యాన మహాయాగం. ఎన్నో యాగాలు జరుగుతున్నాయి, ఇప్పుడు చూస్తున్నాం. ప్రతి నెలలో ఏదో ఒక చోట జరుగుతూనే వస్తున్నాయి. కానీ అద్భుతంగా మనము అందరము కలిసి లక్షలాది మంది ఒకే చోట కలిసి మళ్ళీ నిర్వహించుకునేటువంటి చివరి సంవత్సరం చివరి రోజుల్లో మరి మరింత చైతన్యాన్ని, సంవత్సరం పొడుగుతా చైతన్యాన్ని తీసుకోవడం కోసం చేసేటువంటి ఈ యొక్క యాగమే Patriji ధ్యాన మహాయాగం. సో ఈ యాగంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి అనే ఉద్దేశంతో అందరినీ చైతన్యపరచడానికి కోసమే ఈ యొక్క చైతన్య జ్యోతి మన దగ్గరకు వస్తుంది గురువుగారి రూపంలో. ఓకే, అందరూ కూడా ఈ యొక్క ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కరిని మీరు ఆహ్వానించాలి, పేరు పేరున ఆహ్వానించాలి. పక్క కొత్త వారిని బాగా తీసుకురావాలి. ఎందుకంటే వారి dhyanam తెలియాలంటే అక్కడ చూస్తేనే అర్థమవుతుంది, ఇక్కడ చెప్పడం వేరు, అక్కడ చూడడం వేరు. సో కొత్త వారిని అందరినీ పిలవండి. మన ఇంటి వారు, మన పక్కింటి వారు, పొరుగింటి వారు, మన బంధువులు, స్నేహితులు ఎవరైనా కానీ అందరినీ కూడా పిలుచుకోవచ్చు. అక్కడ ఒక్క రూపాయి ఖర్చు ఉంటుంది మనకు తెలుసు. ఫ్రీ భోజనం, ఫ్రీ వసతి, అన్ని ఫ్రీ, రూపాయి ఖర్చు లేదు అక్కడ. సో కాబట్టి వాళ్ళు పిలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత అక్కడ జరిగేటువంటి ధ్యాన మహాయాగంలో మనమంతా భాగస్వాములు కావాలి, భాగస్వాములు చేయాలి. సో రెండే మనకి మార్గాలు ఉన్నాయి. ఒకటి పిలవడము, రెండవది అక్కడ భోజనం పెట్టేయడం. పత్రి గారు చెప్పారు, ఒకరు పెట్టాలి, ఇంకొకరు పెట్టేయాలి, పెట్టేయాలి, ఇలా పెట్టాలి. సో కాబట్టి మనం 20 మందితో ఒక్కొక్క pyramid మాస్టర్ ఒక book, 1 pyramid master 1 book నినాదంతో ఈ సంవత్సరం అద్భుతంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సో ఒక్కొక్కరు 20 మందిని భాగస్వాములు చేస్తారు ఈ యాగంలో. మనము భాగస్వాములు అవుతాం, వాళ్ళు కూడా భాగస్వాముల్ని చేస్తారు. వాళ్ళు ఎంత ఇచ్చి పర్లేదు, 50 రూపాయలు ఇచ్చినా పర్లేదు, 100 రూపాయలు ఇచ్చినా పర్లేదు, కానీ భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కరు ఆ భోజనం పెట్టే దాంట్లో, ఆ యోగులకి భోజనం పెట్టే దాంట్లో, ఆ ధ్యానులకు భోజనం పెట్టే దాంట్లో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలన్నదే Patriji గారి యొక్క ఆశయం. ఈ ఆశయానికి మనం ఖచ్చితంగా మనం ఆయన యొక్క ఆశయాన్ని మనము ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ కూడా మరి భాగస్వాములై అక్కడికి విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you, thank you, thank you.
నా పేరు సుబ్బారావు అండి, మాది vadlamuru. మరి ముందుగా జగద్గురు పత్రి గారికి సర్వదీపూర్వక ధన్యవాదాలు తెలుపుకుందాం.
మరి చక్కగా మరి 41 రోజులు మరి ఈ యొక్క జ్యోతిని మరి మన రెండు రాష్ట్రాలు కూడా తీసుకెళ్తూ ఆ పత్రి సార్ వచ్చినట్టే ఉందండి మాకు. మరి చాలా ఎంతో గొప్ప విషయం. పత్రి సారు లేరనేది లేకుండా ఆ జ్యోతి కూడా రావడంతో ప్రతి సంవత్సరం కూడా పత్రి సార్ వచ్చినట్టే మేము ఫీల్ అవుతా ఉన్నాం. మరి అలాగే ధ్యాన మహాచక్రం, ధ్యాన మహాయాగం మరి 21 నుంచి డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరుగుతుంది. అందరూ కూడా పాల్గొనాలి. అక్కడ చాలా ఎన్నో అద్భుతమైన అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ఉండడం వేరు, అక్కడ ఉండడం వేలాది మంది, రోజుకి 40,000 50,000 మంది జనం వస్తూ ఉంటారు. అక్కడ వైబ్రేషన్ వేరు, ఎంత యోగులు వస్తారు. అందరూ కూడా రావాలి, ఆ ధ్యాన మహాయాగంలో పాలు పంచుకోవాలి. అలాగే చక్కగా బుక్స్ కూడా తీసుకున్నామంటే దానికోసం డొనేట్ చేసి ఆ యోగులకు భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో మేము కూడా కార్యక్రమాలు చేస్తాం sir. Thank you, thank you very much.
నా పేరు పార్వతి అండి, మా చెల్లూరు. మరి Patriji గురువు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రథయాత్ర జ్యోతి మా మధ్యకి వచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందండి. గురువు గారిని హత్తుకుని ఎంతో నన్ను హత్తుకున్నట్టే నాకు ఎంతో ఆనందం. ఈ ఆనందంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు ఆయనకి శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరి రథయాత్ర ప్రతి ఊరు తిరుగుతుంది, చూస్తున్నామండి. పిఎంసి ఛానల్లో వార్తల్లో చూస్తున్నాం. చాలా చాలా ఆనందంగా, ఎంతో ఆనందంగా ఉందండి. మరి ఈ Patriji గురువు గారి గురించి మేము ప్రతి ఊరు చెప్తున్నామండి. మేము కూడా అందరినీ తీసుకుని వస్తామండి ఆ కర్తాలో. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
Patriji గారికి హృదయపూర్వక వందనాలండి. మరి ఈ ధ్యాన మహాయాగానికి మరి మేము డొనేషన్ కలెక్షన్ చేసి ప్రతి ఒక్కరిని తీసుకురావాలని మేము ఎంతో ఆనందం పడుతున్నామండి. అలాగే డొనేషన్ కలెక్షన్ చేయడానికి కూడా మేము ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరి నుంచి కూడా ప్రతి ఒక్క రూపాయి అన్నా కలగజేసి ప్రతి ఒక్కరిని అందులో భాగస్వాములు చేయాలని మేము ఎంతగానో తపనగా మేము చేస్తున్నామండి. మరి ఇలా ప్రతి ఒక్కరూ చేసి అందరినీ కూడా మరి కర్తాలు తీసుకెళ్ళి మరి ఆ ఒక యాగంలో అందరినీ పాలు పంచుకోవాలని కొత్త వాళ్ళకి మేము ఎంతగానో చెప్తున్నామండి. ప్రతి ఒక్కరు రావాలని మేము ఆనందంగా చెప్తున్నామండి. అందరికీ thank you అండి. Thank you.
Madam రండి, ఫాస్ట్గా రండి, రండి ఫాస్ట్గా వచ్చేయి. మాస్టర్స్ vadlamuru pyramid masters గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ బుక్స్ తీసుకున్నారు, మరి యాగం యొక్క పనిలో ఉన్నారు, అందరినీ ఆహ్వానించడానికి మరి వాళ్ళు కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. యోగులకు భోజనం పెట్టే విషయంలో కూడా వాళ్ళు ప్రతి చోట కలెక్షన్ చేయడానికి అద్భుతంగా కార్యక్రమం చేపడుతున్నారు. మరి మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి.